ఒక ఈ మొత్తం పార్లమెంట్ ఎన్నికల్లో ఒక ప్రమాదకరమైనటువంటి రాజకీయ పరిణామాలంటే ఒరిస్సా రాష్ట్రంలో దాదాపు నలభై శాతం దళితులు గిరిజనుల జనాభా ఉంది, ఓటింగ్ ఉంది కూడా నలభై శాతం ఉంది. కానీ ఆ రాష్ట్రంలో రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చింది. ఇరవై ఒక్క పార్లమెంటు స్థానాలలో ఇరవై పార్లమెంటు స్థానాలు బీజేపీ గెలిచింది. ఇది అదేవిధంగా మధ్యప్రదేశ్లో ముప్పై ఐదు శాతం దళితులు గిరిజనులు ఉంటే అక్కడ ఇరవై తొమ్మిది పార్లమెంటు స్థానాలకు ఇరవై తొమ్మిది పార్లమెంటు స్థానాలు అక్కడ బీజేపీ గెలవడం జరిగింది. ఇది ఈ దేశ రాజకీయాలకు ఒక ప్రమాదకరమైన హెచ్చరిక. ఈ దేశంలో హిందూ మతంలో అత్యంత అణచివేయబడినటువంటి వర్గం దళితులు. కానీ దళితులు అత్యధికంగా ఉన్నటువంటి రెండు రాష్ట్రాలలో బీజేపీ గెలిచిందంటే ఇది దేనికి సంకేతం? ఒక పక్కనేమో ఇతర ఐదు ఈ మొత్తం పార్లమెంట్ ఎన్నికల్లో ఐదు జనరల్ స్థానాలు ఎస్సీలు గెలిస్తే అత్యధిక మెజార్టీతో గెలిచిండ్రు. మామూలుగా బీజేపీ ఇండియా కూటమి సైట్ ఫైట్ చేసినటువంటి అనేక స్థానాల్లో దళిత స్థానాల్లో ఎక్కువ అత్యధిక మెజార్టీ గెలిచినటువంటి ఇండియా కూటమి దళితులకు రావడం జరిగింది. కానీ ఈ అత్యధిక జనాభా ఉన్నటువంటి రెండు రాష్ట్రాలలో మాత్రం బీజేపీ గెలవడం జరిగిందంటే ఇది ఒక ప్రమాదకరమైనటువంటి సాంకేతికలుగా దేశ రాజకీయాల్లో మనం భావించవలసి ఉంటుంది. ఈ వర్గాలను మనం చైతన్యం చేయడంలో ఈ ఇండియా కూటమి కావచ్చు, వామపక్ష పార్టీలు కావచ్చు, ప్రజాస్వామ్య శక్తులు కానీ ప్రజా సంఘాలు కానీ ఇవన్నీ కూడా సమర్థవంతంగా పనిచేయట్లేదు. ప్రజలను చైతన్యవంతం చేయడంలో తమ శక్తి సరిపోవట్లేదు, శక్తి మేరకు పనిచేయట్లేదు అనేది అర్థం కానటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. ఈ విధంగా రాబోయే